అభినవ సీత పార్ట్ త్రీ. వాసంతి బానే ఉందని తెలుసుకుని కాస్త శాంతపడ్డారు. కానీ సుమంత్ పరిస్థితి తలకు బలమైన గాయము, నడుముకి గాయము, స్పృహలో లేడు, ట్రీట్మెంట్ జరుగుతుంది. డాక్టర్లు ఏమీ చెప్పటం లేదు. బలరామయ్య, అనంత్ ఎన్ని డబ్బులు అయినా పెడతాము, సుమంత్ని అవసరమైతే ఇంకా వేరే చూపిస్తాము అని డాక్టర్లని ప్రాధేయపడగా అందులో పెద్ద డాక్టర్లు బలరామయ్యకు, అనంత్కి, నారాయణకి కలిపి ముగ్గురిని కూర్చోబెట్టి సుమంత్ పరిస్థితి వివరించారు. తలకు బలమైన గాయం తగలటం వల్ల దిమ్మరపోయి స్పృహ తప్పాడు. అది ఒకటి రెండు రోజుల్లో కాస్త మేలుకోగలుగుతాడు. కానీ నడుముకి రాయి లోతుగా కుచ్చుకోవటం వల్ల అతను మెల్లిమెల్లిగా కోలుకుంటే సంసార జీవితానికి పనికి వస్తాడేమో కానీ పిల్లలు మాత్రం పుట్టరు అని చెప్పాడు. అక్కడ వింటున్న ముగ్గురు వారికే ఇలా ఎందుకు జరుగుతుందో అని విలపించారు, మనసులో రోదించారు. ఆ విషయము వాసంతి కుటుంబానికి తెలిసి పిల్లలు పుట్టని సుమంత్ కోలుకున్నా ఇక వాసంతి జీవితం ఎప్పుడూ తల్లి కాలేదు అని వారు నిర్దాక్షిణ్యంగా వాసంతికి సుమంతితో పెళ్లి జరగదు అని వాసంతిని బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయారు. బలరామయ్యకైతే అసలు అక్క కుటుంబానికి ఏం జరుగుతుంది, ఎందుకు ఆమెకు ఎన్ని బాధలు అని ఈ విషయం అసలు సావిత్రమ్మకు ఎలా చెప్పాలో కూడా భయపడిపోయారు. అలా కొంతకాలం సుమంతుని ఆసుపత్రిలో ఉంచి ఒక మూడు నెలల తరువాత ఇంటికి తీసుకుని వచ్చారు. అప్పటి వరకు కూడా సావిత్రమ్మకు సుమంత్ పరిస్థితి తెలియదు. నారాయణకు భార్యకు చెప్పే ధైర్యం రావటం లేదు. బలరామయ్యకు అసలు అక్కకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావటం లేదు. అనంత్ అయితే తల్లికి ఈ విషయం చెప్పాలి అంటేనే భయపడిపోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు సుమంత్ జీవితంలో ఇలా జరిగింది అంటే అది అనంత్పై ప్రభావం చూపుతుంది అనేది అనంత్కి కూడా తెలుసు. అసలు ఇక నుంచి ఇంట్లో మనశ్శాంతి అనేది ఉంటుందా అని అనంత్ కూడా భయపడిపోయాడు. అందుకే సావిత్రమ్మకు ఎవరూ చెప్పలేదు. అలా సుమంత్ మెల్లిగా ఆరు నెలలకు తనంతట తాను నడుస్తూ కాస్త కాస్త కుదుట పడుతున్నాడు. మెల్లిగా అతను ఇంట్లో ఉండే జాబు చేసుకోవటం కనుక అది కూడా చేసుకోగలుగుతున్నాడు. ఇక కొడుకు బానే ఉన్నాడు అనేసి సావిత్రమ్మ ఇంట్లో ఎవరూ ఆమెకు చెప్పలేదు కనుక వాసంతి ఇంటికి ఫోన్ చేసింది. ఏమీ తెలియని సావిత్రమ్మ, మా బాబుకి ఇలా ఉంటే కనీసం ఒకరోజైనా కనుక్కోలేదు, పెళ్లి కాలేదని తప్పుకుంటున్నారా, అదే పెళ్ళైనాక జరిగితే ఇలానే మా అబ్బాయిని వదిలేస్తారా అని తన బాధలో తాను అంటుంటే వాసంతి తల్లి ఆసుపత్రిలో జరిగిన విషయం మొత్తం చెప్పి, ఇక మీ ఇంటికి మా అమ్మాయినిచ్చి ఏం చేయమంటారు, నా బిడ్డని జీవితాంతం గుడ్రాలుగా ఉంచమంటారా అని అనగానే సావిత్రమ్మ భూమి గిర్రన తిరిగి చేతిలో ఫోను కింద పడింది. అప్పటికి గాని సావిత్రమ్మకు అర్థం కాలేదు. అందుకే వాసంతి కుటుంబం దూరంగా ఉంటుంది అనుకుంది. ఇంట్లో భర్త కానీ తమ్ముడు కానీ కొడుకు కానీ ఏమీ చెప్పలేదు అని ఆమె మానసికంగా కృంగిపోయి లేని రోగాలను ఆమె వంటిపైకి తెచ్చుకుంది. అక్క మానసికంగా కృంగిపోతుంది అనేసి బలరామయ్య ఎంత ధైర్యం చెప్పినా సావిత్రమ్మ పిచ్చిగా నవ్వుతూ, ఏముందిరా, మా అత్తకి నేను ఇద్దరు మగపిల్లలను కని మూడోసారి ఆడపిల్లను కన్నానని ఎన్ని ఆరళ్ళు పెట్టింది, నువ్వు కూడా చూశావు కదా. వంశము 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 అనేది కనీసం నా మనస్తత్వం అది కూడా కాదు. పెద్దాడికి అలా అయింది అనేసి ఏమోలే చిన్నవాడితోనన్నా మా వంశం నిలబడుతుంది అనుకున్నా. భగవంతుడు ఇలా నాకు అన్యాయం చేశాడు, నేనెవరికి ఏ పాపం చేశానురా అని కుమిలి కుమిలి ఏడ్చేది. బలరామయ్య ఏం చేద్దామక్కా అన్నాడు. ఇంతలో జ్యోతి కూడా అక్కడికి వచ్చింది. సావిత్రమ్మ, ఏముంది, నాకేమీ పాలు పోవటంలే, ఇక నా జీవితం ముగించుకుంటేనే మంచిది అనిపిస్తుందిరా అన్నది. బలరామయ్య, అదేంటక్కా అన్నాడు. సావిత్రమ్మ, ఏముందిరా, ఇద్దరు కొడుకులను కన్నాను, ఇంట్లో పిల్లా పాపలు లేకుండా అయింది. పిల్లకి పెళ్లి చేసి పంపిస్తే అది అక్కడ ఏమంత సుఖంగా ఉన్నట్టు అనిపిస్తలేదు, ఇక నాకేముందని బ్రతకాలి అన్నది. ఇక నన్ను వదిలేయండిరా అని బాధగా ఏడుస్తుంటే బలరామయ్య ఎంత ఓదార్చినా సావిత్రమ్మ దుఃఖం తగ్గటం లేదు. జ్యోతి, ఎందుకత్తా అంత బాధపడతావు, ఏదో ఒకటి ఆలోచించుదాం అన్నది. సావిత్రమ్మ, ఏముంది ఆలోచించటానికి, పెద్దాడికి పిల్లలు నీ వల్ల పుట్టరు, చిన్నోడికి భగవంతుడు చేశాడు, ఇక ఎవరిని ఏమనాలి, చూడలేను బ్రతకలేను, పోనివ్వండి అని అన్నది. జ్యోతి, సుమంత్ కంటే భగవంతుడు చేశాడు, అనంత్ బావకి పుడతారు కదా అత్తా అన్నది. సావిత్రమ్మ బలరామయ్య ఇద్దరూ ఒకేసారి, వాడికి పుడతారు కానీ నీకు పుట్టరు కదా అన్నారు. జ్యోతి ఒక భారమైన నిట్టూర్పు వదిలి, ఇంట్లో ఇద్దరు మగాళ్ళు ఉండి ఇద్దరుకు పిల్లలు పుట్టలేదు అంటే లోపం ఉందని లోకం కోడై కూస్తుంది, ఒకరికంటే ఏదో అనుకుంటారు, అందరికీ అంటే నా బావకి ఏ లోపం లేదు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను, బావ ద్వారా పిల్లలు అవుతారు కదా అని జ్యోతి అంటే బలరామయ్య, అదేంటమ్మా నువ్వు సవతిని తెచ్చుకుంటావా అన్నాడు. జ్యోతి, బావ ద్వారా పిల్లలు కావాలి అంటే సవతిని తెచ్చుకో అవసరం లేదు, కానీ డబ్బులు పెట్టి ఎవరో గర్భంలో మోసి పిల్లలు తెచ్చుకున్నాగా ఇప్పుడు నన్ను పొడుస్తున్నట్టే రేపు నా బావను కూడా పొడుస్తారు. వాడు పిలగాడు కాదు, వాళ్ళ వంశం కాదు అని. అందుకనే మన చెప్పు చేతుల్లో ఉండే అమ్మాయిని తెచ్చి బావకు చేస్తే పిల్లలు పుడతారు, అందరం సంతోషంగా ఉండొచ్చు. బలరామయ్య, నువ్వు నీ బావని పంచగలవా ఇంకొక ఆడదానికి అన్నాడు. సావిత్రమ్మ, తమ్ముడు నువ్వు కాసేపు బయట ఉండరా, నేను అది మాట్లాడుకున్నాక ఏ విషయమైనా నీకు చెబుతాను అన్నారు. బలరామయ్య బయటికి వెళ్ళాడు. అత్త కోడళ్ళు ఇద్దరు కూర్చొని, జ్యోతి, అత్త నాకైతే బావని ఇంకొకరితో పంచుకోవటం కష్టమే, కానీ నిన్ను చూస్తుంటే బాధగా ఉంది, నీకోసమే ఒప్పుకుంటున్నా. అందులో అంతో ఇంతో బావ కూడా తన పిల్లలు అనేది ఉంటుంది కదా, మీ ఇద్దరి కోసం మాత్రమే ఆలోచిస్తున్నా. రేపు లోకం బావకేసి ఏలెత్తి చూపకూడదు, నువ్విలా అయిపోకూడదు. నేను ఎలాగో బావకి ఐదు రోజులు దూరంగా ఉంటా, ఇంకొక ఐదు రోజులు ఎప్పుడో నాకు ఇష్టం కానప్పుడు పంపిస్తా. నేనైతే బావని వదిలి ఉండలేను, కానీ నీకోసం బావ కోసం నువ్వు బాధపడి నీకోసం బావ బాధపడుతుంటే నేను తట్టుకోలేక ఇలా నిర్ణయం తీసుకున్నాను. కానీ నాకైతే బావని ఎవ్వరికీ పంచాలని లేదు, పంచలేను అని జ్యోతి అంటుంటే సావిత్రమ్మ, సరే జ్యోతి, నువ్వన్నట్టు ఎలాగూ ఐదు రోజులు ఇంకొక ఐదు రోజులు నీ ఇష్టం ఉన్నప్పుడు అలా మాట్లాడి ముందే నీకు అనుగుణంగా ఉండే అమ్మాయిని తెస్తాను, నీకు ఓకే కదా అన్నది. జ్యోతి, అది బావకు భార్య కాదు, మన ఇంట్లో పని మనిషిలా, నాకు సవతిలా కాదు, నేను చెప్తే వినేదానిలా ఉండాలి, అలా అయితేనే నాకేమీ బాధలేదు అన్నది. సావిత్రమ్మ, నువ్వింత మాత్రం ఒప్పుకుంటావంటే ఇంత మాత్రం ఒప్పుకోవటమే ఎక్కువే తల్లి, నిన్నొక్క మాట అననిస్తానా, నువ్వెలా చెప్తే అలా అని నేను చూసుకుంటాగా, నువ్వు నాకు ఇంత మాత్రం అవకాశం ఇస్తే చెంగున లేసి తిరగను అని జ్యోతికి ముద్దులు పెట్టేసి వెళ్ళి నేను మాట్లాడతాలే ఇక అన్నది. జ్యోతి, మరొక్కసారి వచ్చేది నాకు ఎదురు చెప్ ఎదురు చెప్పటం కానీ, రేపు దానికి పుట్టిన పిల్లలు పుట్టినా కానీ నా పిల్లల్లాగే పెరుగుతారు. అది కేవలం మన ఇంట్లో పని మనిషి మాత్రమే. అది నేను బావ దగ్గరికి పంపించినప్పుడు మాత్రమే, నెల మీద పది రోజులు అంతే అని చెప్పి వెళ్ళిపోయింది. బలరామయ్య సావిత్రమ్మ ఇద్దరు మాట్లాడుకొని, సావిత్రమ్మ, అది చెప్పింది న్యాయంగానే ఉందిరా, దానికి ప్రాణమైన వాడు ఏదో నా కోసం వాడి కోసం అది ఒప్పుకుంది, కానీ అది వాడికి అదిని వాడిని ఒక్క నిమిషం విడిచి ఉండలేదు. ఎవరైనా పేదింటి పిల్లని చూసి చేస్తే మన మాట వింటుంది, దానికి ఎదురు చెప్పదు అని సావిత్రమ్మ అన్నది. బలరామయ్య, అది కాదక్క, ఇంకొక ఆడపిల్ల జీవితం మరీ ఇంట్లో ఉడిగం చేస్తూ ఎంత నా బిడ్డ అయినా అది చెప్పినట్టు వినాలంటే అవతల కూడా ఆడపిల్లే కదక్కా అని బలరామయ్య అంటే సావిత్రమ్మ, అనంతగాడికి తెలుసులేరా, ఇద్దరు పెళ్ళాలను చూసుకోగలుగుతాడు, వాడే ఏదో ఒకటి చెప్పుకుంటాడులే, ఆ మూడు ముళ్ళు పడేలా చూడు, ఇంకా ఎక్కువ వీలైతే మనమే డబ్బులు ఇచ్చి కొనుక్కునేలా పిల్లను తెచ్చుకుంటే ఇక అది జ్యోతి చెప్పినట్టు వింటుంది. ఏమీ లేని వాళ్ళని తీసుకొస్తే మన ఇంట్లో కాస్త కడుపుకైనా తింటారు. ఇక మొగుడు పెళ్ళాల ఇష్టం ఎలానో ఒకలా, వాళ్లే ఉంటే మన ఇంట్లో వారసులు తిరుగుతారు. ఎవరో ఒక అనామకురాలిని అంతో ఇంతో జీవితం జీతం దొరుకుతుందిరా అన్నది. బలరామయ్య, ముందు అనంత్కి చెప్పి తర్వాత ఆలోచించుదాం అన్నాడు. బలరామయ్య సావిత్రమ్మ అనంత్కి చెప్పితే అనంత్ ససే మీరా ఒప్పుకోనన్నాడు. జ్యోతిని తిడుతూ, అదిప్పుడు ఇలా మాట్లాడుతుంది కానీ అది నన్ను ఎవరితో పంచే అంత మనసు దానికి లేదు. దాని మాటలు విని మీరు ఇలా ఆలోచిస్తే ఇంకొక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుంది. నేను ఈ పనికి అసలే ఒప్పుకోను అని అనంత్ తెగేసి చెప్పాడు. సావిత్రమ్మ, అయితే ఈ కొంపలో ముందు నేను చస్తా, నా పీడ విరగడైపోతే అందరూ ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతకండి. ఇన్ని రోజులు నిన్ను ఏమైనా అన్నానా? సుమంత్ గాడికి పిల్లలు పుడితే నిన్ను చూసుకోమని కూడా నిన్ను చేసుకోమని కూడా అడగకపోదును. ఏమో ఎవరి ఇష్టానికి వారు ఉండండి, నా చావు నేను చూసుకుంటా అని సావిత్రమ్మ అన్నది. జ్యోతి, నా వల్ల నీకు పిల్లలు లేరు అంటే నీకైనా బాధగా ఉంటుంది కదా బావా. ఎలాగూ మన వంశానికి వారసులు కావాలి. సుమంత్కు అలా జరగకపోతే నేను ఈ పని అసలే ఒప్పుకోను. అత్తమ్మ అంతలా బాధపడుతుంటే ఎవరూ పట్టించుకోకపోతే ఎలా అని జ్యోతి అంటే అనంత్, నీకు తెలియదు, నోరు ముయ్యి, ఇప్పుడు ఇలానే మాట్లాడతావు, రేపు జీవితం అలా ఉండదు అన్నాడు. సావిత్రమ్మ, అవును మీరిద్దరే ఉన్నారు లోకంలో మొగుడు పెళ్ళాలు, అది ఒప్పుకుంది, అది చెప్పినట్టు చేస్తాను అని నేను ఒప్పుకున్నా. నీకే ఎవరి మాట అవసరం లేదు, ఊరేగండి, మీరు మీరే ఊరేగండి. ఆ సుమంత్ గాడికి ఇంత విషమిచ్చి నేను కూడా ఇంత తాగుతా. ఆ పిచ్చివాడికి భగవంతుడు అన్యాయం చేశాడు, ఇక వాడిని ఎవరు పెళ్లి చేసుకోరు. నీకైనా పిల్లలు ఉంటే ఏమోలే, ఆ కొంపలో పిల్లలు ఉన్నారు, పెళ్లి జరిగాక ఇలా అయితే ఏం చేస్తాము అని ఏ పేదింటి పిల్లనో వాడికి చేద్దును. మీరిలా ఉంటే ఇక వాడికి పిల్లని ఎవరిస్తారు? పెళ్లి చేద్దామని రెండు సంవత్సరాలు తిరిగాము, పిల్ల అంటూ దొరికిందా? ఇక ఇప్పుడు ఈ విషయం తెలిసి ఎవరైనా వాడికి వాడికి పిల్లనిస్తారా? బంగారం లాంటి పిల్లగాడి జీవితాన్ని భగవంతుడు ఎందుకు ఆగం చేశాడు?
పిల్లా పాపలు లేని కొంపలో ఇక వాడికి ఎవరిని పిల్లనిస్తారు? అందుకే వాడికి ఇంత విషం పోసి నేనింత పోసుకొని చస్తా, మీ అందరు సంతోషంగా బతకండి అని ఏడుస్తూ సావిత్రమ్మ వెళ్తుంటే బలరామయ్య, అక్క ఆగు మాట్లాడదాం అని అనంతుతో, నీ భార్యకి ఇష్టమైంది, అమ్మకు ఇష్టమైంది, వాళ్ళు చెప్పినట్టు ఏ పేదింటి అమ్మాయిను జ్యోతికి ఇబ్బంది కలగకుండా నేనే డబ్బు పెట్టి మరీ తెస్తాను. ఎవరికో డబ్బు ఏదో అవసరం ఉంటుంది, ఆ అవసరానికి డబ్బు ఇచ్చినట్టు ఉంటుంది, ఆ అమ్మాయి జ్యోతి చెప్పినట్టు ఉంటుంది, ఆలోచించు అంటుంటే అనంత్ ఇప్పుడు ఆలోచించు అనంతు, ఇప్పుడు నీ వల్ల సుమంత్ జీవితం కూడా పెళ్లి చేసుకోకుండా ఉండాలి. అదే నీకు పిల్లలు ఉంటే పసిపిల్లలు మెలుగుతున్న ఇల్లు అని ఎవరో ఒకరు వాడికి తగ్గ పిల్లని వాడికి జీవితంలోకి వస్తుంది, ఆలోచించు అన్నాడు. అనంతకు ఎటూ పాలు పోవటం లేదు. కానీ లోకం అంటుందని కాదు, జ్యోతి మనస్తత్వం ఒక పిచ్చి మనస్తత్వం, అది అనంతకు తెలుసు. రేపు ఇంకొక పిల్ల జీవితంలోకి వస్తే జ్యోతి అసలు సహించలేదు. వచ్చే పిల్లని ఎన్ని కష్టాలు పెడుతుందో తెలియదు, తను ఎంత క్రూరంగా మారుతుందో తెలియదు. అందరూ కలిసి ఈరోజు నన్ను అంటున్నారు, కానీ రేపటి రోజు కుటుంబంలో జరిగేటివి ఎవరికీ తెలియటం లేదు అని అనంత్ ఆలోచిస్తుంటే జ్యోతి అనంత్తో, బావా ఇప్పటికే నన్ను లోకం నిందిస్తుంది, గొడ్రాలు అంటుంది, మంచి మనిషిని కాదు అంటుంది. నేను ఒక పెద్దింటి పిల్ల పేదింటి పిల్లను నీకు చేస్తే నీ ద్వారా ఇల్లు నిలబడుతుంది, నన్ను కూడా ఒక అమ్మాయికి జీవితం ఇచ్చింది అంటారు కదా, ఆలోచించు అన్నది. బలరామయ్య, జ్యోతి చెబుతుంది అమ్మ కావాలంటుంది, తమ్ముడి జీవితం బాగాలేదు, నేను కూడా మన డబ్బు ఇచ్చే తెచ్చుకుందాము, అటువంటి అమ్మాయినే చూస్తాను, జీవితకాలం అమ్మాయి డబ్బుకు అమ్ముడుపోయాను అని ఒక బాధతో మన ఇంట్లో మౌనంగా ఉంటుంది. జ్యోతి నీకు కూడా ఏమీ ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది, జ్యోతిని కూడా ఏమి ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అని బలరామయ్య హామీ ఇచ్చాడు. ఆనంద్, మీకెంత చెప్పినా అర్థం కావటం లేదు, ఏమో మీ ఇష్టం అని వెళ్ళిపోయాడు. బలరామయ్య అక్కకు జ్యోతికి చెప్పి, మీరు చెప్పిన లాంటి అమ్మాయిని కటిక దరిద్రంలో మగ్గుతున్న పిల్లని చూసి అంతో ఇంతో డబ్బు ఆశ చూపి తెస్తాను అని వారందరికీ మాట ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. బలరామయ్య బాలామణితో ఈ విషయం చెప్తే బాలామణి, అసలు మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? జ్యోతి మనస్తత్వం తెలిసి అనంత జీవితంలోకి ఇంకొక అమ్మాయిని పంపిస్తే ఆ వచ్చే పిల్ల జీవితం ఆగా అగాధమవుతుంది. జ్యోతి మనస్తత్వం మీకు బాగా తెలుసు. జ్యోతికి మీ అక్క అండ ఉంటే ఆ వచ్చే పిల్ల జీవితం ఎంత నరకయాతన చేస్తారు తెలుసా? ఇద్దరు తెలిసి తెలిసి ఒక ఆడపిల్లని మీ చేతులతో బలిపెడతారా అని బాలామణి కోపం చేస్తే బలరామయ్య, పాపం మా అక్కకి ఇద్దరు మగపిల్లలుండి కూడా వంశం నిలబడకపోతే ఎలా అని అన్నాడు. బాలామణి, ఏ మరి మనకు లేరుగా, ఏమైపోద్ది వంశం లేకపోతే? మనని బ్రతకనియ్యరా లేకపోతే చావనియ్యరా అన్నది. బలరామయ్య, మా అమ్మ బతికి ఉంటే నీకు తెలిసేది. మనం జ్యోతితో చాలు అంటే ఊరుకునేదా? అయినా నువ్విలా మాట్లాడుతున్నావు. మా అక్క ప్లేసులో అనంత సుమంతుల ఇద్దరు కొడుకులు ఉంటే నువ్వేం ఆలోచిస్తావు అన్నాడు. బాలామణి, ఏమోనండి, తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల జీవితాన్ని మనమే పాడు చేస్తామేమో అన్నది. బలరామయ్య, అలా ఎందుకు అనుకుంటున్నావు? ఏదో కష్టాలలో ఉన్న వాళ్ళకి మన చేతనైన సహాయం చేసినట్టు ఉంటుంది. అన్నీ చెప్పి అన్నిటికీ ఇష్టపడ్డ వాళ్ళనే చేద్దాము. ఎందుకు చెప్పకుండా చెయ్యాలి? ఉన్న విషయము అందరికీ చెప్పే చేద్దాము, ఆర్థిక సహాయము చేద్దాము అన్నాడు. బాలామణి, ఏమో ఏం జరగనుందో అని వెళ్ళిపోయింది. అలా బలరామయ్య కూడా ఎన్నో ఆలోచనలతో సతమతమైపోతున్నాడు. బలరామయ్య వారి కులంలో అమ్మాయిని చూడాలి, బాగా పేదింటి అమ్మాయిని చూడాలి అనుకున్నాడు. కానీ ఏ రోజు సీతను చూడాలి అనుకోలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తెలిసిన పిల్ల, చూస్తూ చూస్తూ జ్యోతి మనస్తత్వం తెలిసి కుందనాల బొమ్మలా ఉన్న సీతను రెండవ పెళ్లి వాడికైన అనంతకివ్వాలని బలరామయ్య అనుకోలేదు. ఏదో ఒకరోజు సీతను మంచి పిల్లవాడు వచ్చి సీతను చూసి చేసుకుని వెళతాడు, ఆ పిల్ల జీవితం చక్కబడుతుందిలే అనుకున్నాడు. కానీ బలరామయ్య ఇప్పుడు జ్యోతి జీవితంలోకి బలరామయ్య ఎప్పుడు జ్యోతి జీవితంలోకి పంపివ్వాలి అని అతనికి లేదు. విధి రాతలు ఎలా ఉంటే అలా జరుగుతాయి అన్నట్టుగా. హాయ్ బంగారాలు, ఈ కథలో ఒక ఆడపిల్ల జీవితాన్ని అగాధం చెయ్యకుండా సరోగసికి వెళ్ళవచ్చు కదా అంటారు కదా. నేను ఇక్కడ సమాజం సామాన్యమైన కుటుంబాల జీవితాల గురించి రాస్తున్నా. కొంచెం స్థితి బాగా ఉన్నవారికి, సెలబ్రిటీలకి ఇది చెల్లుబాటు అవుతుంది. సామాన్య కుటుంబాలలో సరోగసి అంటే మూడు లక్షల పైపెచ్చు నుంచి ఐదు లక్షల వరకు అంటారు. అంటే సామాన్య కుటుంబాలు అంత సాహసం చేయలేరు. ఇక ఇంకొక ఆడపిల్ల జీవితము అంటే అక్కడ మధ్య తరగతి కుటుంబీకులు దిగువ తరగతి అమ్మాయి అంటే కడు పేదరికంలో ఉన్న అమ్మాయిని తెచ్చుకుంటే వారికి ఎంతో గొప్పగా ఉంటుంది, ఇంట్లో పని చేయటానికి ఉంటుంది. వీళ్ళేదో కష్టాల్లో ఉన్న ఆడపిల్లకి స కుటుంబానికి సహాయం చేసిన వాళ్ళలా ఉంటారు. మొదటిగా పెళ్లి చేసుకున్న అమ్మాయికి పిల్లలు పుట్టకపోతే ఆమె అనుమతితో పెళ్లి చేసుకోవచ్చు, చట్టాలు కూడా చెప్తున్నాయి. అలాంటప్పుడు సరోగసి ద్వారా అయితే ఇక వేరే ఏ పద్ధతులు అయినా సమాజంలో మధ్యతరగతి కుటుంబాలలో అవి ఎంత నిజం ఎంత అబద్ధం అని అంటారు. ఎందుకంటే సరోగసి ద్వారా ఆనందంగా ఉన్న సమాజం.
అమ్మలాగా ఉన్నాడా, అయ్యలాగా ఉన్నాడా, ఎవడికి పుట్టాడు, ఎలా ఉన్నాడు, ఎవరి పోరడో వాడు. చాలామందికి తెలియని విషయాలు. ఆసుపత్రి ద్వారా పిల్లలు కన్నారు అంటే ఆ బిడ్డ పరాయి దేశస్తుల పిల్లలలా భావించేవారు ఉన్నారు. ఎందుకంటే ఆసుపత్రి ద్వారా పిల్లల్ని కనాలంటే చాలా రకాల ప్రాసెస్లు ఉన్నాయి. అందరికీ వివరించలేరు, అందరికీ తెలియదు. భార్యాభర్తలు మంచిగా ఉన్నా ఆ బిడ్డని క్యారీ చేసే గర్భము సరిగా ఉండకపోవచ్చు. భార్యవి ఎగ్స్ బలహీనంగా ఉండవచ్చు, భర్తవి స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండొచ్చు. భార్యాభర్తల ప్రాబ్లాన్ని బట్టి రకరకాల పద్ధతిలో పిల్లలు పుట్టించే హాస్పిటల్ చాలానే ఉన్నాయి. కానీ అది ఒక సిటీ కల్చర్కి, బడా బడా కుటుంబాలకి బాగుంటుంది. గొప్పవాళ్ళు అని చెప్పుకోరు, అన్ని చెప్పుకోరు అంటారు. కానీ సమాజం అందరినీ పట్టించుకుంటుంది, వారికి అది తెలియదు అంతే. కానీ పల్లెటూరులో చిన్నపాటి టౌన్లలో ఇక్కడ ఏదైనా వింతలు జరిగితే అందరికీ అదొక న్యూస్. ఒక వారం ఆ టాపిక్ తప్ప వేరే టాపిక్ నడవదు. అందుకనే నేను ఒక సామాన్యమైన కుటుంబం గురించే రాస్తున్నాను. ఇక్కడ జ్యోతి ఆలోచించిన విధానం, ఇంట్లో ఇద్దరు మగవాళ్ళు ఉండి ఎవరికి పిల్లలు కలగరు అంటే అందరికీ ఇది పరిస్థితి అని చెప్పుకోలేరు. అంత పెద్ద కుటుంబాలలో పిల్లలు లేరు అంటే ఆ కుటుంబం ఎంత పాపములో అన్నట్టు చూస్తారు. జ్యోతి ఆలోచించిన విధానం ఏంటంటే, జ్యోతికి పిల్లలు పుట్టకపోయినా కుటుంబం కోసం త్యాగం చేసింది అని ఒక త్యాగశీలిలా అందరికీ తెలియాలని. ఇక బావ అంటే ప్రాణం, ఆ మగుడు బలహీనుడు అని సొసైటీకి సొసైటీ అనకూడదు అని. తన చెప్పు చేతల్లో ఉండేది అయితే ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది, అదే ఉంటుంది. ఇంట్లో ఆమె చెప్పిందే నడుస్తుంది కనుక అందరూ ఆమె మాట విన్నప్పుడు వచ్చే సవతి కూడా నా చెప్పు చేతల్లో ఉంటుంది. నా మొగుడు నాకు పనికిరాని టైంలో అక్కడికి పంపిస్తాను. సమాజం నన్ను ఉత్తమ ఇల్లాలు అంటుంది. నారాయణ వంశం జ్యోతి మంచితనం వల్ల నిలబడింది అంటారు. జ్యోతికి సవతిగా ఎవరు వస్తారు అని అలా అంటుంది అని ఊహించింది సీత. రెండో పెళ్లి సమాజం తప్పు పట్టేది కాదు, చట్టం తప్పు పట్టేది కాదు. సీత కర్మఫలం బాగాలేక వారి జీవితంలోకి తెలిసి వెళ్ళవలసి వచ్చింది. జ్యోతికి సవతిగా సీత అంటే ఆమె అనుకున్న దానికంటే ఆనందం రెట్టింపైంది. సీతపై పగ జ్యోతికి చిన్నప్పటి నుంచి ఉంది. అది ఎందుకు అనేది ముందు కథలో తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.